హలో అండి, ఇదిగోండి నేను కార్ వాష్కి వచ్చాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిస్ ఉంది. సో ఈ కార్ వాష్ చూడండి, నాకు తెలియదు ఇండియాలో, నేను వచ్చి ఇండియా నుంచి చాలా ఏళ్ళు అయిపోయింది కదా, ఇండియాలో ఇప్పుడు ఇవి ఉన్నాయా లేదా అని.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
బట్ నాకు ఎప్పుడూ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ లాగే ఉంటుంది, ఎందుకో కార్ వాష్కి వస్తే ఎప్పుడూ ఎంజాయ్ చేస్తాను నేను.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పిల్లలు తీసుకొచ్చిన, మా కుక్క పిల్లలు తీసుకొచ్చిన ఎంత ఎంజాయ్ చేస్తాను. ఆ ఫోము, ఆ బ్రష్లు చూసారా, మొత్తం కార్ అంతా కొట్టేసి స్ప్రే చేసి వాటర్ స్ప్రే చేస్తుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ ఫోమ్ వేస్తుంది. నేను మా మావయ్య గారు కలిసి వచ్చామన్నమాట ఇక్కడికి. ఆ స్ప్రే చూడండి, ఫోమ్ చూసారా ఎంత ఫోమ్ వేస్తుందంటే ఒకసారి వేసి కడిగి బ్రషెస్ చూడండి. నిజంగా అక్కడ కార్ ఆగిపోయి ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం ప ఏంటి పరిస్థితి
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏమో, I don't know, ఎప్పుడు అది ఫేస్ చేయలేదు, అది ఆలోచిస్తే భయం వేస్తుంది. మా మావయ్య గారు కూడా వచ్చారు, తీసుకొని వచ్చారన్నమాట ఆయన్ని. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు వాటర్తో మొత్తం క్లీన్ చేసేసి తర్వాత బ్లోవర్స్ ఉన్నాయి సైడ్లో, అవి బ్లో చేస్తాయి అన్నమాట వాటర్ అంతటిని. ఇప్పుడేమో ఈ పెద్ద అది వస్తుంది కదా, ఇదేమో మొత్తం వాటర్ అంతా డ్రై చేసేస్తుంది కార్ మీద నుంచి. అది చూడ్డానికే స్కేరీగా అనిపించేది యూఎస్ వచ్చిన కొత్తలో, ఇప్పుడు అంటే అలవాటు అయిపోయింది. దాని తర్వాత లోపలికి వెళ్తే అక్కడ వాక్యూమ్ క్లీనర్స్ ఉంటాయన్నమాట, ఫ్రీ ఇస్తాడు. సో ఆ వాక్యూమ్ క్లీనర్స్తో నువ్వు కార్ అంతా క్లీన్ చేసుకోవచ్చు. అదిగో స్టార్ట్ చేశాను నేను కార్ క్లీనింగ్. ఇది పెద్ద కార్ మాట, ఎయిట్ సీటరు. సో కావాల్సినంత మొన్నే మేము రీసెంట్గా ట్రిప్కి వెళ్ళాము, దాంతో మొత్తం పిల్లలు పల్లి పల్లీలు ఫుడ్ అంతా చూసారా ఎంత చెత్త పడిపోయి ఉందో. ఒక్క ట్రిప్ చాలండి కారు మొత్తం చెత్త అయిపోతుంది.
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను అసలు.
తప్పదు కదా, ఏం చేస్తాం, చెయ్యాలి. అదే చెప్తున్నా అక్కడ మా మావయ్య గారికి చెప్తున్నా, ఇదంతా ఇదంతా ఇండియాలో ఉంటే ఈ కష్టం ఉండదు కదా అని. నేనేమో ఒక పక్క ఇది కష్టం అని చెప్పి మాట్లాడుతుంటే సైడ్కి చూస్తే ఒక ఒక అతను పాపం అక్కడే పడిపోయాడు క్లీన్ చేసుకుంటూ, హార్ట్ స్ట్రోక్ అనుకుంటా. అంబులెన్స్ టూ మినిట్స్ అండి, టూ మినిట్స్లో అంబులెన్స్ వచ్చింది, సిపిఆర్ చేసింది, తీసుకొని వెళ్ళింది అతన్ని. అసలు నాకు ఇక్కడ ఈ కంట్రీలో అది చాలా రెస్పెక్ట్ఫుల్గా అనిపిస్తుంది నాకు చూస్తే. మీరు ఎక్కడ ఉన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది అంటే నిమిషాల్లో వస్తారు, తీసుకొని వెళ్ళి లైఫ్ సేవ్ చేస్తారు, లైఫ్ వాల్యూ ఎక్కువ ఇస్తారు ఇక్కడ చాలా. మన దగ్గర లేదని కాదు, మన ట్రాఫిక్కి కొన్ని కుదరవు కదా. సో ఇక్కడ బేసిక్గా వ్యాక్యూమ్తో పాటు అక్కడ ఫ్యాబ్రిక్ కొద్దిగా క్లాత్లు పెడతారు, క్లాత్ అను స్ప్రేలు కూడా ఇస్తారన్నమాట. అదంతా స్ప్రే చేసి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకొని మొత్తం అన్ని సీట్లు <laughs> చూసారా ఎంత కష్టపడి క్లీన్ చేస్తున్నానో. సో అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత అమ్మయ్య అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలతో వెళ్ళి వెళ్ళి అన్నీ చెత్త క్లీన్ అయిపోయి చెత్తగా అయిపోయి ఉంటాయి కదా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
సో అదిగోండి క్లీన్ క్లీన్ చేసేస్తున్నాను. కానీ బయట మాత్రం మీరు చూస్తే వీడియోలో కొద్దిగా క్లారిటీ తగ్గింది, ఎందుకంటే చాలా ఎండ అండి, చాలా ఇక్కడ సమ్మర్ టైం కదా ఇప్పుడు, చాలా ఎండగా ఉంది. కార్ క్లీనింగ్ అయితే అయిపోయింది, నీట్గా అయిపోయింది. లోపల చూపిస్తాను చూడండి. ఈ ఎండకి చెమటలు పట్టేసాయి, వల్ల అవ్వట్లేదు. చూడండి లోపల చూపిస్తున్నాను, కానీ క్లియర్గా చూపించట్లేదు అనుకుంటా, ఎందుకంటే ఫ్రంట్ ఫేసింగ్ కెమెరాలో ఉన్నాను కదా.
పెద్ద పని అయిపోయింది. అదే ఇండియాలో ఉంటే మనకి ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు, చేయించుకోవచ్చు, హాయిగా ఉండేది
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి
కదా. ఇక్కడేమో మనమే అన్నీ చేసుకోవాలి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.